హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు చేస్తున్న రెసిపీ వచ్చేసి బండక్కి అనేది నేను చేస్తున్న బొరుగులు. అవి కూడా ఈవినింగ్ స్నాక్స్కి బాగుంటుందనేసి నేనైతే ఇలా ట్రై చేస్తున్నా చూడండి. గోడంబి, కరివేపాకు, శనగ్గింజలు, వెల్లుల్లి, సాల్టు, మిరప్పొడి, పసుపు అయితే నేను తీసుకున్నా. దీనికి కావాల్సిన పదార్థాలు ఇవంతా. ఇప్పుడు చేసే విధానం చూద్దాం. ఇవేనండి బొరుగులు. ఈ బొరుగుల్లో వచ్చి సాల్ట్ అనేది వాళ్ళు వెయ్యరు, అదే దీంట్లో ఉన్న స్పెషల్. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూద్దామా ఎలా ఎలా చేయాలో రండి. ఫస్ట్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అయితే ఎక్కువ వేయకూడదు, ఆయిల్ ఆయిల్గా ఉంటే తినడానికి బాగోదు. కొద్దిగానే ఆయిల్ వేసుకోవాలి. ఒక టూ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేడెక్కాలి. ఆయిల్ అయితే వేడయ్యింది. ఇప్పుడు సాసులు వేసుకుంటున్నా. సాసులు సిట్టపట్టలాడాక ఫస్ట్ శనగ్గింజలు అయితే వేసుకుంటున్నా. శనగ్గింజలు బాగా వేగి వేగితేనే బండక్కి అనేది చాలా బాగుంటుందన్నమాట. ఎక్కువ మంటుంటే నల్లగా అయిపోతే బాగోదు తిన తినడానికి. అందువల్ల నేను సిమ్లో అయితే పెట్టుకున్నా. చూసారా, ఇలా శనగ్గింజలు చిట్టుపట్టలాడితే బాగుంటుంది తినడానికి. ఎక్కువ మంట పెట్టేస్తే బ్లాక్ అయిపోతే తినడానికి బాగోదు. ఇలా సిమ్లో పెట్టుకొని శనగ్గింజలు అనేది వాడ్చుకోవాలి. ఆ తర్వాత రెండు ఎండుమిర్చిలు అయితే వేసుకున్నా. ఆ తర్వాత వెల్లుల్లి, కరివేపాకు వేసాను. తర్వాత గోడంబి తగినంత వేసుకున్నా. ఈ రెసిపీకి వచ్చేసి ఉప్పు కారము కరెక్ట్గా వేసుకుంటే తినడానికైతే చాలా బాగుంటుంది. ఉప్పు కారం కరెక్ట్గా వేసుకోవాలి. నేనైతే ఉప్పు కారం లాస్ట్లో వేద్దామని సైడ్లోనే పెట్టుకున్నా. పసుపు కూడా సైడ్లో పెట్టుకున్నా, లాస్ట్లో వేసుకుందామని. ఇప్పుడైతే పసుపు వేస్తున్నా ఫస్ట్. ఇక్కడ మీరు చూడొచ్చు.
ఇప్పుడు కారం వేసుకుంటా తగినంత. ఎక్కువేమి వేయకూడదు, బాగోదు. ఎక్కువ కారం అయినా పిల్లలు తినరు అనేసి నేను తక్కువే వేసుకున్నా. తర్వాత తగినంత సాల్ట్ వేసుకుంటా. ఈ బొరుగుల్లో వచ్చి సాల్ట్ వేయరని కొద్దిగా సాల్ట్ అయితే నేను ఎక్కువే వేసుకున్నా. ఆఫ్ చేసేసినాను. ఇప్పుడు చల్ల చల్లగా అయినాక బొరుగులు అనేది ఇది ఈ మిశ్రమంలో కలుపుకుంటే మనకు బండక్కి అనేది రెడీ అయిపోతుంది. ఓకే, ఇప్పుడైతే చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఈ బొరుగులు అనేది నీట్గా మిక్స్ చేసుకుంటే మనకు ఈవినింగ్ స్నాక్స్ అయితే మనకు రెడీ అయిపోతుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అలా ఉంటుంది రెసిపీ అయితే. స్టోర్ చేసి కూడా పెట్టుకోవచ్చు మనము. ఓకే అండి, ఇప్పుడు ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను. ఓకే అండి, ఈ రెసిపీ అయితే మీకు నచ్చినట్టయితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నాకైతే చాలా బాగా వచ్చింది. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.